Okay, thank you.
So good morning all of you. So ఇవాళ ఈ mandal level meeting because of ఈ రాబోయే సంక్రాంతి ఫెస్టివల్కి ఈ కాక్ ఫైట్స్, గ్యాంబ్లింగ్ మీద ఈ మండల్ లెవెల్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో నేను ఆర్డీఓ గారితో కూడా మీటింగ్ డిస్కస్ చేసినప్పుడు, అంటే మనం ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి కంట్రోల్ చేయడానికి కానీ, లేకపోతే కొంతవరకు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం ఏ విధంగా ఆపాలనే ఉద్దేశంతో మనం చేసే యాక్టివిటీస్ని ఒకసారి ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్తో డిస్కస్ చేస్తే ఆ ప్రోగ్రామ్ అనేది క్లియర్గా జరుగుతున్న ఉద్దేశంతో ఇవాళ ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనందరం కూడా ప్రతి విలేజ్కి కూడా ఒక మండల్ ఆ, ఏదైతే కమిటీ ఉందో విలేజ్ లెవెల్ కమిటీని ఫామ్ చేస్తాం. So what is the utility of village committee? So village committee వాళ్ళు ఏం చేస్తారంటే, అక్కడ ఉన్న కానిస్టేబుల్ లేదా విఆర్ఓ గారు, సెక్రటరీ, ఎంఎస్కే, ఆ వెటర్నరీ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో, this will form a village level committee. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే విలేజ్ లెవెల్ అవేర్నెస్ మీటింగ్స్ని కండక్ట్ చేస్తారు. So village level awareness meeting conduct చేయడం వల్ల రెండు అడ్వాంటేజెస్. ఇందాక మన సార్ చెప్పినట్టుగా ప్రీవియస్గా ఎప్పుడో జరుగుతున్నాయి జరుగుతున్నాయి అంటే ఇంకా అదే అలవాటు పడిపోయి ఉంటారు. కానీ కొంతమందిని మనం దాంట్లో డ్రాగ్ చేసిన, లైక్ స్పోర్ట్స్, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, షటిల్ కానీ, ఇలా టోర్నమెంట్స్ చేస్తే కొంతమంది యూత్ ఆ ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాగా విలేజ్ లెవెల్ కమిటీ ఏదైతే ఉందో, మీరు ఇవాళ నుంచి, ఇప్పటి నుంచే నేను మా కానిస్టేబుల్స్ కూడా ఎంగేజ్ చేస్తాను. ప్రతి విలేజ్లో కూడా ఆల్రెడీ మనం ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆర్డీఓ గారు అందరికీ కూడా గ్రూప్ క్రియేట్ చేశారు. మనం కూడా మండల్ లెవెల్లో కమిటీ ఫామ్ చేస్తాము. ఏదైతే ఉందో ఈ వర్కింగ్ డేస్ ఖచ్చితంగా అందరూ కూడా మీరు ఏమేమి మీటింగ్స్ పెడుతున్నారో it should be on paper. Presentation ఖచ్చితంగా కావాల్సిందే. మనం చేసే వర్క్ ఏదైతే ఉందో ఎలివేట్ అవ్వాల్సిందే. So coming to enforcement. So enforcement అంటే that is our duty. Raids conduct చేయడం. మళ్ళీ రైడ్స్ రైడ్స్ వేస్తున్నాం. మొన్న కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది, సుమారు ఒక రెండు వేలు కత్తులు సీజ్ చేసాం. చూసారా? టూ థౌజండ్ నైఫ్స్ని సీజ్ చేయడం జరిగింది విస్సన్నపేటలో. అలాగే regular bind overs are going on. అంటే ఎవరైతే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటారో, అదేవిధంగా ఈ గ్యామ్లింగ్, నైఫ్ టైం చేసేవాళ్ళు, అదేవిధంగా కాక్ ఫైట్స్ని ఎంకరేజ్ చేసే వాళ్ళందరినీ కూడా పిలిపించి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కొన్ని ప్రాబబుల్ ప్లేసెస్ ఏవైతే జరుగుతాయని వచ్చే ప్లేస్కి ఆల్రెడీ క్లియర్గా వాళ్ళకి ల్యాండ్ ఓనర్స్కి ఎంఆర్ఓ గారు మీ విఆర్ఎస్ ద్వారా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. జరిగిందా లేదా? ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చారా లేదా? తాతగుంట్ల, వేమిరెడ్డిపల్లి, విస్సన్నపేట. సో ఖచ్చితంగా it is our bound duty to give notices to the land owners. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా రేపు పొద్దున్న if anything goes wrong, he will be fixed.
ఈ బైండ్ ఓవర్స్ ఎందుకు చేస్తామంటే సార్ బైండ్ ఓవర్ చేసామని కాదు, రేపు పొద్దున బ్రీచ్ అంటే ఏంటంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ మనం ఒక ఆరు నెలలో సంవత్సరం చేస్తాము, వాడు దాన్ని బ్రీచ్ చేస్తాడు, వెళ్తాడు, మళ్ళీ ఆటలో దొరకడమో లేకపోతే వేరే యాక్టివిటీలో దొరికిన ఇమీడియట్గా మనం దాన్ని ఏం చేస్తాం, ఇమీడియట్గా బ్రీచ్ చేసినందుకు ఖచ్చితంగా సిక్స్ మంత్స్ ఇంప్రిజన్మెంట్ కానీ మ్యాక్సిమం ఫైన్కి ఇంపోజ్ చేస్తాం. చాలా తక్కువ ఉంటాయి. ఎవడైనా బైండ్ ఓవర్ చేసిన తర్వాత వాడు బ్రీచ్ చేస్తే ఖచ్చితంగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే, ఒకరిద్దరిని చేసినా బైండ్ ఓవర్ ఒక గ్రావిటీ కనిపిస్తుంది. అందుకే more number of bind overs చేస్తాం. మీరు విలేజ్లో ఐడెంటిఫై చేస్తే, మీ లెవెల్లో మీరు ఐడెంటిఫై చేస్తే మా కానిస్టేబుల్ ఉంటాడు కాబట్టి ఎవరైతే యాక్టివ్ ప్లేయర్స్ ఉన్నారో అందరినీ పిలిపించి బైండ్ ఓవర్స్ చేయడం జరుగుతుంది. అలాగే క్యాన్వాసింగ్ కూడా చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు మేము ఒక ఆటో క్యాన్వాసింగ్ స్టార్ట్ చేస్తాం. ప్రతి విలేజ్లో కూడా మీరు ఉన్నంత వరకు ఒక ఆటో, చిన్న మైక్ ఏముంటది బాబు, ఈ సాంప్రదాయ క్రీడలు ఇవి ఏవైతే ఉన్నాయో తప్ప ఈ జోదాలకి వాటికి వెళ్తే ఖచ్చితంగా మీరు చట్టబద్ధంగా మీరు నేరస్తులు అవుతారు. వన్స్ మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే లైఫ్ లాంగ్ మీరు ఎటువంటి గవర్నమెంట్ యాక్టివిటీస్కి కానీ ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ వెళ్ళలేరని చెప్పి చెప్పి మనం చేయాల్సిన ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ త్రూ క్యాన్వాసింగ్ చేస్తాము, బైండ్ ఓవర్స్ చేస్తాము. ల్యాండ్ ఓనర్స్కి ఖచ్చితంగా we will వాళ్ళకి మనం నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైడ్ పబ్లిసిటీ, ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మనం చెప్పేది మనం చెప్తాం, మనం చెప్పాల్సిన యాక్టివిటీస్ చెప్తాం. అయినా కూడా కొంతమంది ఆడట్లేదంటే అన్ని చోట్ల జరుగుతున్నాయి. మేము పట్టుకొని దొరికినోడే దొంగ, రెగ్యులర్గా రైలు వేస్తూ ఉంటాం, ఆడాడు ఆడుతూ ఉంటాడు, వాడిని తీసుకొస్తాం, మా స్టైల్లో మేము మాట్లాడతాం, చేస్తాం, వాడిని పేపర్ మీద తీసుకొస్తాం. ఆడు వన్స్ పేపర్ మీదకి వచ్చిన తర్వాత ఇంకా వాడు అలాగే మిగిలిపోతాడు. కాబట్టి అయిపోయిందా, క్లోజ్ చేసి.